Praise the Lord, hallelujah. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్యజీవం పొందునట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. గనుక ప్రియ సహోదరి సహోదరుడా, మన కోసం, మనందరి కోసం రిక్తునిగా, దరిద్రునిగా, అనేక హింసలు పొంది, అనేక దెబ్బలు తిని, హింసించబడి, అవహేళన చేయబడి, మన కొరకు రక్తము కార్చి, సిలువలో వ్రేలాడుతూ చనిపోయి, తిరిగి పునరుత్థానుడై లేచిన యేసుక్రీస్తునందు మనం విశ్వాసముంచి ఆయన పరిచర్యలో మన జీవిత కాలమంతా కొనసాగుదాం, నిత్య జీవాన్ని పొందుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
క్రీస్తు నేడు లేచెను.
నా జీవితం నీకంకితం.
మరణాన్ని గెలిచి లేచిన యేసయ్యను బట్టి స్తోత్రం.
నా బ్రతుకంతా నీ చిత్తం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరణము ఆయన బంధించి ఉండలేదు.
నా జీవితం నీకంకితం.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నా బ్రతుకంతా నీ చిత్తం.
ప్రియమైన దేవుని బిడ్డలందరికీ
నా కోసమే
పునరుత్థాన మరి శుభాలు ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాము. ఈ లోకానికి మానవుడిగా విచ్చేసినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో సర్వ మానవాళి నిమిత్తం బలియాగము చెంది, సిలువనెక్కి, ఆ సిలువలో రక్తము కార్చి, సర్వ మానవాళికి పాప విమోచన దయచేసి, మరణాన్ని జయించగలిగినటువంటి శక్తిని, మరణాన్ని కలిగి ఉన్న ప్రతి వ్యక్తిని రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ, ప్రభునందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని భౌతికంగా మనం చనిపోయినప్పటికీ ఆయన మధ్య ఆకాశంలోకి వచ్చినప్పుడు, ఆయన మనల్ని పిలిచినప్పుడు మరలా తిరిగి మనం బతికింపబడతామనేటువంటి వార్త మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ లోకంలో మరి భూమి ప్రారంభం మొదలుకొని అనేకులు పెద్దవారు, ధనవంతులు, భాగ్యవంతులు, పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి అనేకులు మరి ఈ లోకంలో ఉన్నప్పటికీ తిరిగి వారు మరణించారు. కానీ ఎవరు తిరిగి లేవలేదు. కానీ ఈరోజు మీకు ప్రకటింపబడే సువార్త ఏంటంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకానికి రక్షకుడిగా వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు మరి మరణించి సమాధిలో పెట్టినప్పుడు ఆయన సమాధి ఖాళీగా ఉండటం అనేది చాలా విచిత్రమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంగతి.
నా పాప దేహముకై, నా మలిన హృదయముకై నీవు కార్చినావా నీ రక్తము.
ఎందుకు ఖాళీ అయింది అంటే ఆయనను మరణము బంధింపలేదు.
నా పాప దేహముకై, నా మలిన హృదయముకై నీవు కార్చినావా నీ రక్తము.
ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఈరోజు ప్రభువు నమ్ముకున్నటువంటి మనము, ప్రభువు వెంబడిస్తున్నటువంటి మనము ఒకనొక దినాన మనం ఎవరిని కోల్పోయినప్పటికీ మరి అందరినీ మరలా మనం చూస్తాం, ఆనందం మనం కలిగి ఉంటాం, నిత్యరాజ్యంలోనికి మనం వెళ్తాము.
చాలునయ్యా ఈ ప్రేమ,
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. దేవుడు సర్వజనులను దీవించునుగాక.
చాలునయ్యా ఈ త్యాగం, చాలునయ్యా ఈ ప్రేమ,
ఎవరెవరి కుటుంబాలు ఏ విధమైన సమస్యలు ఉన్నా దేవుడు తీసివేయునుగాక. ఈశ్వరు యొక్క సమాధానం మీకు, మీ కుటుంబాలకు, మీ పిల్లలకు కలుగునుగాక. ఆమేన్.
చాలునయ్యా ఈ త్యాగం.
క్రీస్తు నేడు లేచెను.
నా జీవితం నీకంకితం, నా బ్రతుకంతా నీ చిత్తం. బలి అయిన గొర్రెగా నా పాప భారమును నీవు మోసినావా ఆ సిలువలో. బలి అయిన గొర్రెగా నా పాప భారమును నీవు మోసినావా ఆ సిలువలో.
రాజులకు రాజు లేచెను, ప్రభువులకు ప్రభు లేచెను, దేవాది దేవుడు లేచెను. ప్రియమైన దేవుని బిడ్డలందరికీ మన రక్షకుడును మన విమోచనకు కర్త అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రతి ఒక్కరికి శుభాలు తెలియజేస్తున్నాము, వందనాలు తెలియజేస్తున్నాము.
చాలునయ్యా ఈ ప్రేమ,
ఈరోజు మీ మధ్యలోనికి తీసుకొచ్చినటువంటి వార్త ఏంటంటే, సమాధిలో పెట్టబడినటువంటి వారు తిరిగి లేవరనేటువంటి విషయం మన అందరికీ తెలుసు.
చాలునయ్యా ఈ త్యాగం. చాలునయ్యా ఈ ప్రేమ,
కానీ ఈ లోకానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు, మానవుని అవతారం ఎత్తినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవనం జరిగించిన తర్వాత, ఆయన మరణించి సమాధిలో పెట్టబడిన తర్వాత ఆయన తిరిగి లేవటం అనేది మనందరికీ చాలా ఆశ్చర్యకరమైన విషయం.
చాలునయ్యా ఈ త్యాగం. నా జీవితం నీకంకితం, నా బ్రతుకంతా నీ చిత్తం.
అంత మాత్రమే కాదు, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, యేసుక్రీస్తు ప్రభు ఎలాగైతే తిరిగి మరణాన్ని జయించి లేచారో, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి ఒక్కరిని తిరిగి పునరుద్ధానమందు ఆయనతో కూడా బ్రతికింపజేసి ఆయన రాజ్యములో ఆయన ఏర్పాటు చేసేటువంటి గృహంలో మనందరికీ ప్రత్యేకమైన స్థానం ఇవ్వబోతున్నారనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి, గుర్తించాలి. ఈరోజు ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు చనిపోయినను తిరిగి బ్రతుకుదురు, మరణించినను తిరిగి బ్రతుకుదురు.
నా కొరకు మరణించి నాకు జీవ మార్గం చూపి నడిపించినావా ఈ లోకములో.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకము, ఈ లోక జీవనము మనకు శాశ్వత కాలము కాదు. మనకున్న ఆయుస్సు చాలా చిన్నది.
నా కొరకు మరణించి నాకు జీవ మార్గం చూపి నడిపించినావా ఈ లోకములో.
మనకున్నటువంటి ఈ పరిస్థితుల్లో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు అని మనం నమ్మినప్పుడు మనం చనిపోయినను ఆయన రాకడ, రెండవ రాకడలో మధ్యాకాశంలో వచ్చినప్పుడు ఆయన మరలా తిరిగి మనల్ని బ్రతికిస్తాడు. అతి నిరీక్షణతో, విశ్వాసముతో ప్రభునందు విశ్వాసం ఉంచుదాం.
చాలునయ్యా ఈ ప్రేమ,
ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించును గాక.
చాలునయ్యా ఈ త్యాగం, చాలునయ్యా ఈ ప్రేమ,
ఆమేన్. యేసుక్రీస్తు పునరుత్థాన ఆశీర్వాదాలు మీకు, మీ కుటుంబాలకు, మీకు మీ పిల్లలకు, మీకు మీ చేతి పనులకు దేవుడు దయచేయును గాక.
చాలునయ్యా ఈ త్యాగం. నా జీవితం నీకంకితం, నా బ్రతుకంతా నీ చిత్తం.
ప్రాముఖ్యంగా ఈరోజు ఒక చక్కని విషయాన్ని ప్రభు మనకు కనుపరుస్తున్న విషయం ఏంటంటే, లోకంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ మరి మరణించడం జరుగుతుంది.
నా దీనస్థితిని నా హీన బ్రతుకును
మరణించినప్పుడు మరణించిన వ్యక్తి మనకు కనుమరుగవటం జరుగుతుంది. కానీ ఈ లోకంలోనికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు మరణించి ఆ మరణాన్ని జయించి తిరిగి లేచి ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు మరణించినను తిరిగి లేపబడతారనేటువంటి సత్యాన్ని.
ఈ ప్రేమ చాలునయ్యా, ఈ త్యాగం చాలునయ్యా, ఈ ప్రేమ చాలునయ్యా,
మధ్యలో బ్యానర్ కింద దిగిపోయింది ఏంటమ్మా? మధ్యలో బ్యానర్.
నా జీవితం నీకంకితం, నా బ్రతుకంతా నీ చిత్తం, నా జీవితం నీకంకితం, నా బ్రతుకంతా నీ చిత్తం.
రాజులకు రాజు లేచెను, ప్రభువులకు ప్రభు లేచెను, దేవాది దేవుడు లేచెను. ప్రియమైన దేవుని బిడ్డలందరికీ మన రక్షకుడును మన విమోచనకు కర్త ఉన్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రతి ఒక్కరికి శుభాలు తెలియజేస్తున్నాము, వందనాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మీ మధ్యలోనికి తీసుకొచ్చినటువంటి వార్త ఏంటంటే, సమాధిలో పెట్టబడినటువంటి వారు తిరిగి లేవరనేటువంటి విషయం మన అందరికీ తెలుసు.
నా కోసమే బలి అయినావా, నా కోసమే ప్రేలాడినావా,
కానీ ఈ లోకానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు, మానవుని అవతారం ఎత్తినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవనం జరిగించిన తర్వాత, ఆయన మరణించి సమాధిలో పెట్టబడిన తర్వాత ఆయన తిరిగి లేవటం అనేది మనందరికీ చాలా ఆశ్చర్య
నా కోసమే బలి అయినావా, నా కోసమే ప్రేలాడినా, నా కోసమే బలి అయినా, నా జీవితం నీకంకితం, నా బ్రతుకంతా నీ చిత్తం.
నిన్ను మాత్రం అన్నింటిలోనే ఉండాలి నేను. ఏ మాత్రం మిస్టేక్.
మనం కలుసుకోబోతున్నాము. అలాగే మనం కూడా మరణించినను తిరిగి లేపబడబోతా ఉన్నాము. ఈ సత్యాన్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు లోకానికి వచ్చి మనకు మనందరికీ తెలియజేశాడు.
Praise the Lord, హల్లెలూయా. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం.
ఆయన బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్యజీవం పొందునట్లు ఆయనను మనకు అనుగ్రహించెను.
ఆమేన్. క్రీస్తు దేవుడు లేచెను, రాజులకు రాజు లేచెను, ప్రభువులకు ప్రభు లేచెను, దేవాది దేవుడు లేచెను. హల్లెలూయా, హల్లెలూయా.
గనుక ప్రియ సహోదరి సహోదరుడా, మన కోసం, మనందరి కోసం రిక్తునిగా, దరిద్రునిగా అనేక హింసలు పొంది, అనేక దెబ్బలు తిని, హింసించబడి, అవహేళన చేయబడి, మన కొరకు రక్తము కార్చి సిలువలో వ్రేలాడుతూ చనిపోయి తిరిగి పునరుద్ధానుడై లేచిన యేసుక్రీస్తునందు మనం విశ్వాసముంచి ఆయన పరిచర్యలో మన జీవిత కాలమంతా కొనసాగుదాం, నిత్య జీవాన్ని పొందుకుందాం.
ముఖ్యంగా ఈరోజు ఒక చక్కని విషయాన్ని ప్రభు మనకు కనుపరచడం ఏంటంటే, లోకంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ మరి మరణించడం జరుగుతుంది. మరణించినప్పుడు మరణించిన వ్యక్తి మనకు కనుమరుగవటం జరుగుతుంది. కానీ ఈ లోకంలోనికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు మరణించి ఆ మరణాన్ని జయించి.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.